ఉద్దేశం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ గారి ఆదేశాల మేరకు మరి ఈ నెల 19వ తారీఖున మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం మరి ప్రారంభించడం జరుగుతుంది. నెల 19వ తారీఖున సుమారుగా 404 కోట్ల రూపాయలతో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం నిర్మాణం పూర్తయింది. అది ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు భారతదేశంలోనే అత్యంత ఎత్తైన మరి అంబేద్కర్ గారి విగ్రహం మరి అవతరించబోతుంది. మరికొద్ది రోజుల్లో సుమారుగా 125 అడుగుల విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం ప్రపంచ స్థాయి సౌకర్యాలను మరి కలిగి ఉండడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దాంట్లో ఆ స్మృతివనంలో డిజిటల్ ఇమ్మర్సివ్ మ్యూజియం ఒకటి పెడతారు, అలాగే convention centre, mini theatre, food court, water fountain, అలాగే మొదలైన ప్రపంచ స్థాయి సౌకర్యాలని మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పార్టీ నాయకులందరూ చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే రేపు 9వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా 4 రోజుల పాటు 4 రోజులు కూడా ప్రతి సచివాలయంలో కూడా మనకి నర్సీపట్నం నియోజకవర్గంలో 78 సచివాలయాలు ఉన్నాయి. ప్రతి సచివాలయంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మరి విగ్రహాన్ని ఫోటో ఫ్రేమ్ని మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రభుత్వమే. దానికి మీరందరూ కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే అక్కడ ఎవరైతే అటెండ్ అవుతారో మన పార్టీ నాయకులందరూ కూడా మరి ఏ విధమైన అక్కడ చార్ట్ ఉంటుంది, ఆ చార్ట్లో ముఖ్య నాయకులందరూ కూడా మరి సంతకాలు కూడా చేయాల్సిన కార్యక్రమం ఉంటుంది. అదంతా కూడా డిజిటల్ చేసి మరి అక్కడ మరి ప్రభుత్వానికి కూడా పంపించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు చెప్పాలంటే ఈరోజు ఈ 19వ తారీఖుని మనందరం కూడా వెళ్ళాల్సిన కార్యక్రమం అది. ప్రతి సచివాలయం నుంచి కూడా సుమారుగా 5 నుంచి 6 మందిని, అంటే సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ఒక 400 మంది మరి రేపు 19వ తారీఖున వెళ్ళే కార్యక్రమం చేపడుతున్నాం కనుక దయచేసి మన ఇక్కడ ఉన్న పార్టీ నాయకులందరూ కూడా రేపటి నుంచి ప్రతి సచివాలయంలో కూడా మరి ఈ 4 రోజులు ఏదో ఒక రోజున మీరు అందరూ కూడా ఆ సచివాలయంలో మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పూలమాలకు నివాళులు అర్పిస్తూ మరి సంతకాల సేకరణ చేయాల్సిందిగా మరి కోరుకుంటూ, మరి ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ సచివాలయం చేయాలనేది మీ పార్టీ నాయకులందరూ ఏ మండలానికి ఆ మండలం మరి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ, ఎవరైతే ఆ సచివాలయంలో 5 నుంచి 6 మనం అనుకుంటున్నామో వాళ్ళ పేర్లు కూడా మాకు ముందుగానే ఇవ్వాలి. వాళ్ళందరూ కూడా విజయవాడ రేపు 19వ తారీఖున వెళ్ళే కార్యక్రమానికి మేమందరూ కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్న పార్టీ నాయకులందరినీ కోరేది మరొకసారి, మీరు ఈ 4 రోజుల్లో మరి నివాళులు అర్పిస్తూ ఆ పేర్లు కూడా సంతకాలు చేస్తూ అక్కడ పేర్లు కూడా 5 నుంచి 6 పేర్లు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలోనే ఎవరు చేయలేనంతగా మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు మరి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న కార్యక్రమానికి మనందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి YS Jagan Mohan Reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ ఉన్న పత్రికా పెద్దలందరి ద్వారా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. దీన్ని మీరందరూ కూడా ప్రతి సచివాలయంలో పెద్ద ఎత్తున మన గ్రామంలో ఆ సచివాలయంలో మనందరూ కూడా ప్రజలందరూ కూడా వచ్చే విధంగా చేయాలని చెప్పి, మరి దీన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమం ప్రజలందరూ కూడా చెప్పాలని చెప్పి మరి ఇక్కడ పార్టీ నాయకులందరూ కూడా మరి తెలియపరుస్తూ, మరి అందరూ వచ్చినందుకు మీరు అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటాం. జై జగన్. నమస్కారం.